ఓం నమ శివాయ శివాయ గురవే నమః. ఓం గంగణపతే నమః. ఐం సరస్వత్యై నమః. శివాయ గురవే నమః. జయ గురు దత్తాత్రేయాయ నమో నమః. యా దేవీ సర్వభూతేషు మాతృరూపేణ సంస్థితాః నమస్తస్యై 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 నమో నమః. శ్రీమాత్రే నమో నమః. జయ గురు దత్తాత్రేయ నమః. ఓం నమో భగవతే మేధా దక్షిణామూర్తే మహ్యం మేధాం ప్రజ్ఞం ప్రయచ్చస్వ. జయ గురు దత్తాత్రేయ నమః. క్రీం మహాకాళికాయ నమో నమః. యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి. నేను పాలపర్తి గురునాథ్ శర్మ, జ్యోతిష్యం వాస్తు సిద్ధాంతిని. ప్రధానంగా మీకంతా కూడా గోచారరీత్యా ఈ యొక్క జూలై నెల మాస ఫలితాల్లో భాగంగా ఈ యొక్క గ్రహాల యొక్క స్థితిగతి కలయిక వీక్షణ అంతా కూడా ఈ రకంగా ఉంటుంది. గ్రహాల యొక్క స్థితిగతి అంతా కూడా నవగ్రహాలంతా కూడా ఆధీనంలో మానవ జీవిత విధానం అంతా కూడా ఉంటుంది. ప్రధానంగా అంతా కూడా మానవులు చేసుకునే కర్మ అనుసారంగా జీవన విధానం ఉంటుంది. కావున ప్రధానంగా ఈ యొక్క నవగ్రహాల స్థితిగతి ఇప్పుడున్న స్థితి ఏంటిదంటే ప్రధానంగా కాలసర్ప యోగంలో ఉండడం. ఈ యొక్క కాలసర్ప యోగంలో ఉన్న నవగ్రహాలన్నీ కూడా రాహుకేతు మధ్యలోనే ఉన్నాయి. నవగ్రహాలన్నీ కూడా రాహుకేతు మధ్యలోనే ఉండడం వల్ల కాలసర్ప యోగంలో ఉండడం అనేది జరుగుతుంటుంది. ప్రధానంగా ఇక్కడ అంగారకుడు ఇక్కడ కేతుతో పాటు సింహరాశిలో సంచారం చేయడం 45 రోజుల దాకా సంచారం చేస్తుంటారు. ఇక్కడ అంగారకుడు అంతా కూడా బయటికి రావడం జరుగుతుంది. ప్రధానంగా కన్యారాశిలో సంచారం అంతా కూడా జూలై మాసంలో 28వ తారీఖు రోజున ప్రత్యేకంగా అంతా కూడా కన్యారాశిలో సంచారం చేయడం. ప్రధానంగా కన్యారాశిలో కూడా చంద్రుడు మరియు అంగారకుడు ఈ యొక్క యోగంలో చంద్రమంగళ యోగంలో ఉండడం మరియు సప్తమ దృష్టి అంతా కూడా శని యొక్క వీక్షణ అంతా కూడా అంగారకుడి మీద చంద్రుడి మీద కన్యారాశిలో పడ్డం అనేది సమసప్తక వీక్షణ అనేది పడ్డం అంతా కూడా నవగ్రహాల యొక్క స్థితిగతి కలయికంతా కూడా ఈ రకంగా ఉండడం. ఈ స్థితిగతి అంతా కూడా ఏ రకంగా జూలై నెల మాస ఫలితాల్లో అంతా కూడా ఈ యొక్క మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఎటువంటి ఫలితాలు వస్తున్నాయి, అధికంగా ధనాదాయం పెరగడానికి ఎటువంటి పరిష్కారాలు చేసుకోవాలి, వివిధ వృత్తుల వాళ్ళకి కానీ వ్యవసాయ రంగంలో వాళ్ళకి కానీ ఆషాఢ మాసం అంతా కూడా ప్రారంభమైంది. అంతా కూడా పాడి పంట అంతా కూడా సస్యశ్యామలంగా ఉండడానికి ప్రయత్నం చేస్తుంటారు. కావున ప్రధానంగా అందరికీ కూడా అష్టైశ్వర్య యోగం వచ్చే విధంగా పరిష్కారాలంతా కూడా చెప్పడం, నవగ్రహ దోష నివారణం అంతా కూడా ఈ రకంగా ఆచరించాలి. ప్రధానంగా అంతా కూడా ఈ యొక్క స్థితి నుంచి బయటపడడానికి ప్రధానంగా ఈ యొక్క దుర్దోషాలు ఏమన్నా ఉంటే కనుక గోచారరీత్యా ఆ దోషాల నుంచి బయటపడడానికి ప్రధానంగా వ్యాపారం అభివృద్ధి కావాలన్నా, ఉద్యోగాల్లో మార్పులు కావాలన్నా, ఉద్యోగంలో అభివృద్ధి కావాలన్నా ఎటువంటి పరిష్కారాలు యజ్ఞాధికారితలు చేసుకోవాలి. ప్రధానంగా అంతా కూడా చెప్పడం, మీరు వీడియో అంతా కూడా చూడండి, ఆఖరిలో మీకు అంతా కూడా పరిష్కారం చెప్తూ ఉంటాం. తద్వారా మీకంతా కూడా అష్టైశ్వర్య యోగం సిద్ధించడానికి, లక్ష్మీ కుబేర యోగం సిద్ధించడానికి అవకాశం ఉంటుంది. కావున ప్రతి ఒక్క వీడియో అంతా కూడా ప్రత్యేకంగా చెప్పడం జరుగుతుంది. శ్రద్ధగా అంతా కూడా వినండి. తద్వారా మీరంతా కూడా మేము చెప్పే పరిష్కారాలతో కూడా ఆచరించుకుంటే కనుక అష్టైశ్వర్య యోగం రావడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా అందరికీ కూడా ఆషాఢ మాసంలో ప్రత్యేకంగా అందరికీ కూడా వారాహిదేవి ఆరాధన సాత్విక రూపంలో అంతా కూడా చేయడం వల్ల సకల గ్రహదోష నివారణ జరగడానికి ఆస్కారం ఉంటుంది. ప్రత్యేకంగా వారాహిదేవికి అంతా కూడా దద్దోజనము, పులిహోర, బెల్లం పరమాన్నం అంతా కూడా నివేదన చేయడం వల్ల వార్తాళిన్యే నమః, వరాహముఖిన్యే నమః, సర్వమంగళ విగ్రహాయ నమః, పంచమ్యే నమః, సమయ సంకేతాయ నమః, సమయేశ్వర్యే నమః, దండనాదాయ నమః, సైన్యాధ్యక్షాయ నమః ఇటువంటి నామాలతోటి, కురుకుళ్ళాయ నమః, కోలముఖిన్యే నమః అని నామాలతోటి అమ్మవారంతా కూడా వరాహముఖి వారాహీదేవి సర్వశత్రుభావ నివారణి అంతా కూడా శత్రు సంహార రూపంగా ఉంటుంది. శత్రు భయాల నుంచి బయటపడే రకంగా ఉంటుంది. సర్వగ్రహ దోష నివారణగా ఉంటుంది. అమ్మవారంతా కూడా అఖండ పుణ్యఫలదాయం ఇచ్చే విధంగా ఈ యొక్క నామాలతో నిత్యమంతా కూడా కుంకుమార్చన విధానంగా నిత్యం కూడా చేసుకుంటూ ఉండండి. తద్వారా అష్టైశ్వర్య యోగం సిద్ధించడానికి వారాహి నవరాత్రులు అంతా కూడా మీకు మంచి యోగకరంగా జరగడానికి ఆస్కారం ఉంటుంది. ప్రత్యేకంగా ఎవరైతే కనుక ఈ యొక్క అఖండమైన పుణ్యఫలితం ఇచ్చే విధంగా జూలై మాసంలో వచ్చే ఈ యొక్క పరిష్కారాలంతా కూడా చేసుకుంటారు. గ్రహస్థితి స్తంభంలో ఉండే విధంగా రాహుకేతు మధ్యలో నవగ్రహాలన్నీ కూడా స్థితిగతి ఉన్నాయి. నవగ్రహాలన్నీ కూడా వాళ్ళ యొక్క భావాలంతా కూడా ఫలితాలంతా కూడా సంపూర్ణంగా ఈలేని పరిస్థితిలో ఉన్నారు. కావున ఈ యొక్క కాలసర్ప దోషం నుంచి బయటపడిన గ్రహాలన్నీ కూడా అఖండమైన తేజోరూపంగా ఉంటాయి, బలంగా ఉంటాయి. కావున ఆ గ్రహస్థితి అంతా కూడా ఏ రకంగా మెరుగుపడుతుంది, మెరుగుపడడం వల్ల ధనాదాయం ఏ రకంగా వస్తుంది, అష్టైశ్వర్య యోగం ఏ రకంగా వస్తుంది, స్థిరాస్తి కొనుక్కోవాలంటే ఎటువంటి పరిష్కారాలు ఆచరించుకోవాలంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది. మీకంతా కూడా శ్రద్ధగా వినండి. తులారాశి జాతకులకి ప్రధానంగా ఈ యొక్క జూలై నెల మాసంలో ఫలితాలంతా కూడా చెప్పుకుంటున్నాం. ఈ యొక్క నవగ్రహాలన్నీ కూడా కాలసర్ప దోషంలో స్థితిగతి ఉన్నాయి. ప్రధానంగా 28వ తారీఖు రోజున జూలై మాసంలో అంగారకుడంతా కూడా కాలసర్ప దోషం నుంచి బయటపడి ప్రధానంగా చంద్రమంగళ యోగంలో కన్యారాశిలో ప్రవేశం చేయడం వల్ల విపరీత రాజయోగం వచ్చే విధంగా మారుతూ ఉంటుంది. ప్రధానంగా వ్యయస్థానంలో చంద్రమంగళ యోగం రావడం, ఈ యొక్క మరి శనీశ్వరుడు అంతా కూడా మీనరాశిలో సంచారం చేయడం మంచి ఫలితాలు ఇచ్చే విధంగా ఉంటుంది. ఇక్కడ అంగారకుడు అంతా కూడా కొంచెం మిశ్రమైన ఫలితాలు ఇచ్చే గ్రహంగా మారుతుంటారు. కానీ వ్యయస్థానంలో కొంచెం దోషకారిగా ఉన్నప్పటికీ కూడా ధన ధాన్యాది సమృద్ధి కలిగే విధంగా ఆస్కారం ఉంటుంది. శుక్రుడు అంతా కూడా యోగకరంగా ఉన్నారు కాబట్టి ప్రధానంగా మీరంతా కూడా మహాలక్ష్మి ఆరాధన చేసుకోవడం యోగకరంగా ఉంటుంది. ప్రతినిత్యం కూడా ఎవరైతే మహాలక్ష్మి ఆరాధన చేసుకుంటూ ఉంటారో మహాలక్ష్మి ప్రీతికరంగా ఆవనీత దీపారాధన చేయడం, సహస్రనామార్చన కానీ కుంకుమార్చన కానీ ప్రతినిత్యం కూడా చేసుకోవడం, బెల్లం పరవాన్నాన్ని నివేదన చేయడం వల్ల విశేషమైన పుణ్యఫలితం వస్తుంది. రావి చెట్టుకి విశేషంగా మీరంతా కూడా 27 ప్రదక్షిణాలు కానీ 108 ప్రదక్షిణాలు కానీ ప్రతినిత్యం కూడా ఆచరించండి. విపరీత ఫలితాలంతా కూడా మంచి ఫలితాలు రావడానికి, విశేషమైన ఫలితాలంతా కూడా రావడానికి ఆస్కారం ఉంటుంది. ఎవరైతే కనుక ఈ ఆరాధన చేస్తూ ఉంటారో ధన ధాన్యాది సమృద్ధి కలగడానికి ఆస్కారం ఉంటుంది. ప్రతినిత్యం కూడా అమ్మవారి ఆరాధన చేయండి. దుర్గాదేవి ప్రీతికరంగా నిమ్మకాయల దీపాలంతా కూడా పెట్టడం, ప్రధానంగా రాహుకేతు ప్రీతికరంగా అంతా కూడా సకల గ్రహదోష నివారణ జరగడానికి ఈ యొక్క రాహుకాలంలో అంతా కూడా నిమ్మకాయ దీపాలు పెడుతూ ఉంటారు. కావున ప్రతినిత్యం కూడా ఎవరైతే ఖడ్గమాల స్తోత్రాన్ని పఠనం చేసుకుంటూ ఉంటారో విశేషమైన పుణ్యఫలితాలు రావడానికి ఆస్కారం ఉంటుంది. కాలభైరవ స్వామి దేవాలయంలో కూష్మాండ దీపాన్ని వెలిగించండి, అమ్మవారి ఆరాధన చేయండి. తద్వారా మీకంతా కూడా శ్రేయదాయకంగా ఉంటుంది. వ్యాపారస్తులు కూడా మంచి లాభసాటిగా ఉంటాయి. వ్యాపారం అంతా కూడా తులారాశి జాతకులు విశేషంగా అంతా కూడా బొబ్బర్లు నానబెట్టిన బొబ్బర్లంతా కూడా గోమాతకు సమర్పించడం కానీ, బ్రాహ్మణోత్తమకంతా కూడా శుక్రవారం శుక్రవారాలు అంతా కూడా శుక్రుడికి ప్రీతికరంగా బొబ్బర్లు దానం చేసుకోవడం మంచి ఫలితాలు ఇస్తుంది. రాహుకి ప్రీతికరంగా మినువులు దానం చేసుకోవాలి. బృహస్పతికి ప్రీతికరంగా శనగలు దానం చేసుకోవడం శ్రేయదాయకంగా ఉంటుంది. గోమాత సేవని పాటించడం వల్ల విశేషమైనటువంటి ఫలితాలు వస్తాయి. ప్రతినిత్యం కూడా గోమాత సేవ చేయండి, మంచి ఫలితాలు రావడానికి ఆస్కారం ఉంటుంది. శ్రీమాత్రే.